హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటో హడావుడిగా సర్దుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ వర్షాలకైతే పాపం చాలామంది కాలువగట్లంటూ ఉండేవాళ్ళు కానీ అట్లాంటి వాళ్ళు పాపం కప్పుకోవడానికి దుప్పట్లు లేక, ఒంటి మీద బట్టలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మనకి ఎవరైతే ఇంట్లో ఎవరైనా అయ్యి ఉండొచ్చు, బట్ ఎక్సెస్ ఉన్నాయి అయితే మనం ఏం చేద్దామా అది ఇది అనుకుంటాం చాలామంది. బట్ సో అలాంటి వాళ్ళకి మనం ఇచ్చేస్తే వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతాయి అని నా ఒపీనియన్. నేను ఏదో పెద్ద దానకర్ణలాగా అన్నీ చేస్తున్నానని చూపించడం అయితే కాదు, యాక్చువల్గా చూపించకూడదు. బట్ ఏంటి కొంతమందికి ఇవ్వటం అనేది కూడా తెలియదు, అయ్యో ఎంత ఇరుకైపోతుంది, చికాకుగా ఉంది అనుకుంటారు తప్ప పలానా వాళ్ళకి ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతాయి అనే ఆలోచన చాలామందికి రాదు. జట్ ఈ వీడియో చూడటం వల్ల ఏంటంటే కొంతమందికైనా ఆ ఆలోచన వచ్చి ఎక్సెస్ ఉన్నాయి కొంత ఇలాంటి వాళ్ళకి కొంతమందికి ఇచ్చుకుంటూ ఉంటే వాళ్ళ కనీసం అంటే వాళ్ళకి మనీ ఎంత ఇచ్చినా 100 ఇచ్చామనుకోండి 500 కావాలనుకుంటారు, 500 ఇస్తే 1000 ఇస్తే బాగుండు అనుకుంటారు. సో ఇలా యూజ్ అయ్యే ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా డెఫినెట్గా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో నాకైతే ఇంట్లో ఎక్సెస్ ఏదైతే నేను యూజ్ చేయకుండా పక్కన పెట్టి ఉంచానో లేకపోతే పెద్దగా యూజ్ చేయట్లేదో అలాంటివే నేనేదో త్యాగం చేసి అయితే వాళ్ళకి ఇవ్వట్లే, నేను పక్కన పెట్టినా. ఏమన్నా చిన్నపిల్లలు అయితే కనిపిస్తే వాళ్ళు బొమ్మలు ఆడుకుంటారని చెప్పి టెడ్డీ బేర్ కూడా ఒకటి పెట్టాను. మా బుజ్జి పిల్లలు అయితే అందరూ నిద్రపిచ్చేసేసి, నా రిక్షా అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నాన్న స్కూటర్ మీద తీసుకెళ్లేవాళ్ళు, పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ ఏమో కార్లో తీసుకెళ్లేవాళ్ళు. సో ఆ మోజు అయితే తీరలా. నేను స్కూల్ పెట్టిన సరౌండింగ్స్లో అయితే రిక్షా ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. సో ఆ రిక్షా పిచ్చి అంతా కూడా ఇక్కడ వదిలించుకుంటున్నాను అనమాట. మా అమ్మ అయితే తిడుతూ ఉంటుంది ఆ రిక్షా గోల ఏంటి అని. ఆ నియర్ బై సరౌండింగ్స్కి అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ ఈ పిల్లలైతే ఉన్నారు. ఇంకా ఈ పిల్లలందరికైతే స్నాక్స్ బిస్కెట్స్ కూడా కొంచెం యాడ్ చేసి తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళు పెద్దవాళ్ళు ఏదో పనులకు వెళ్ళారంట. కొంచెం ఒక 20 ఇయర్స్ అమ్మాయి అయితే కనిపించింది. సో అందరూ షేర్ చేసుకుని తీసుకోండి అమ్మా అని చెప్పి అయితే అందరికీ తల ఒకటైతే ఇచ్చాను. Thank you for watching. Please subscribe and.